తైవాన్ చైనా మధ్య మరో రచ్చ భారత్ కేంద్రంగా సాగుతుంది. దీనిపై ఇరు దేశాలు కత్తులు దూసుకుంటున్నాయి. ఓ భారతీయ న్యూస్ ఛానల్ కు తైవాన్ మంత్రి Joseph Wu ఇచ్చిన ఇంటర్వ్యూ ఇప్పుడు కాకరేపుతుంది. ఇది వన్ చైనా విధానానికి వ్యతిరేకమని డ్రాగన్ మండిపడుతుంటే తైవాన్ మాత్రం భారత్ తైవాన్లు చైనాలో భాగం కాదంటూ ప్రకటించింది.
ఇటీవల భారత్కు చెందిన ఓ ఆంగ్ల మీడియా సంస్థ చేసిన ఇంటర్వ్యూ చైనాకు కోపం తెప్పించింది. తమ పర్మిషన్ లేకుండానే ఎలా చేస్తారంటూ ఆగ్రహం వ్యక్తం చేసింది. న్యూఢిల్లీ మీడియా ద్వైపాక్షిక ఒప్పందాలను ఉల్లంఘిస్తోందని ఆరోపణలు చేసింది. కొన్ని రోజుల క్రితం భారత్కు చెందిన ఓ ఆంగ్ల మీడియా సంస్థ తైవాన్ విదేశాంగ మంత్రి Joseph Wu ఇంటర్వ్యూను ప్రసారం చేసింది. తైవాన్ పరిస్థితులు, దానికి సంబంధించిన వివిధ అంశాలపై ఆయన ఆ ఇంటర్వ్యూలో చెప్పారు. అయితే ఇంటర్వ్యూపై చైనా దౌత్య కార్యాలయం స్పందించింది. భారత మీడియా ఫేక్ న్యూస్ ను వ్యాప్తి చేస్తోందని, తైవాన్ స్వాతంత్ర్యానికి వేదికను కల్పిస్తోందని ఆరోపణలు చేసింది. ఇది వన్ చైనా ప్రిన్సిపల్ కు విరుద్ధమని తెలిపింది. ఇలాంటి వాటిని తాము ఎప్పటికీ అంగీకరించమని పేర్కొంది. ప్రపంచంలో ఒక్క చైనా మాత్రమే ఉందని, తైవాన్ కూడా తమలో అంతర్భాగమేనని తెలిపింది. చైనా ప్రభుత్వమే మొత్తానికి ప్రాతినిధ్యం వహిస్తుందని వివరించింది. మరోవైపు ఈ వ్యవహారంపై తైవాన్ విదేశాంగ సైతం స్పందించింది. భారత్ తైవాన్లో పీపుల్స్ రిపబ్లిక్ ఆఫ్ చైనాలో అంతర్భాగాలు కాదని, దాని కీలు బొమ్మలు కావని వ్యాఖ్యానించింది. పత్రిక స్వేచ్ఛ ఇరు దేశాల ప్రజాస్వామ్యంలో ఉందని తెలిపింది. చైనా కుంగుతున్న ఆర్థిక వ్యవస్థపై ఆందోళన చెందాల్సిన అవసరం ఉంది, అంతేగాని పొరుగు దేశాలను వేధించకూడదని చురకలంటించింది. తైవాన్ చైనాలో అంతర్భాగమంటూ చైనా కొన్నాళ్లుగా ప్రకటిస్తోంది. అయితే ఆ ద్వీపం మాత్రం చైనా తీరును గర్హిస్తోంది. తమది ప్రత్యేక దేశమని, తాము చైనాలో భాగం కాదని పేర్కొంటోంది. ఈ నేపథ్యంలో చైనా తైవాన్ మధ్య ఉద్రిక్తతలు తలెత్తాయి. ఇక తైవాన్ చుట్టూ యుద్ధ వాహనాలను మోహరించి చైనా దుందుడుకు చర్యలకు పాల్పడుతోంది. ఈ తరుణంలో తైవాన్ విదేశాంగ శాఖ మంత్రి Joseph Wu ఇంటర్వ్యూ కాకరేపుతోంది. ఇంటర్వ్యూలో ఆయన చైనా సైనిక ఒత్తిడి, దక్షిణ చైనా సముద్రంలో పెరుగుతున్న ఉద్రిక్తతలపై ఆందోళన వ్యక్తం చేశారు. తైవాన్కు సుదీర్ఘకాలం విదేశాంగ మంత్రిగా పనిచేసిన వు రాబోయే నెలలో తన పదవిని వదిలివేసేందుకు యోచిస్తున్నారు. భారత్తో తైవాన్ ద్వైపాక్షిక సంబంధాలు అన్ని విధాలుగా ముందుకు కదులుతున్నాయని, దానికి తీవ్రంగా కృషి చేస్తున్నామని చెప్పారు. అయితే భారత్లోని చైనా రాయబార కార్యాలయం ఈ ఇంటర్వ్యూ తైవాన్ స్వాతంత్ర్యం కోసం తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేయడానికి ఒక వేదికను అందించిందని పేర్కొంది.
ఇది ఒక China సూత్రాన్ని తీవ్రంగా ఉల్లంఘించిందని పేర్కొంది. ఈ సూత్రం ప్రపంచంలో ఒకే ఒక China మాత్రమే ఉందని, తైవాన్ చైనాలో భాగమని, పీపుల్స్ రిపబ్లిక్ ఆఫ్ China ప్రభుత్వం ఏకైక చట్టపరమైన ప్రతినిధి అని నొక్కి చెబుతోంది. వన్ China సూత్రం విస్తృతంగా ఆమోదం పొందిందని, China ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేశాల మధ్య దౌత్య సంబంధాలకు రాజకీయ పునాదిని ఏర్పరుస్తుందని పేర్కొంది. వేర్పాటువాద శక్తులు తైవాన్ స్వాతంత్ర్యం కోసం వాదిస్తున్నప్పటికీ చారిత్రక, చట్టపరమైన వాస్తవాలను మార్చలేమని China రాయబార కార్యాలయం పేర్కొంది. ప్రకటనలో China సార్వభౌమాధికారం, ప్రాదేశిక సమగ్రతను సమర్థించాలని భారతీయ మీడియాను కూడా కోరింది. భారతదేశంలోని Taipei Economic and Cultural Centre, India Taipei Association కార్మిక సహకారంపై అవగాహన ఒప్పందంపై సంతకం చేసిన ఒక నెలలోపే ఈ రగడ తలెత్తింది. భారతదేశం తైవాన్ సంబంధాలు అనధికారికంగా ఉన్నప్పటికీ ఆర్థిక, వ్యూహాత్మక, సాంస్కృతిక అంశాల కారణంగా ఇటీవలి సంవత్సరాల్లో క్రమంగా బలపడ్డాయి. అధికారిక దౌత్య సంబంధాలు లేనప్పటికీ వివిధ యంత్రాంగాల ద్వారా ద్వైపాక్షిక వాణిజ్యం, పెట్టుబడులను పెంపొందించడానికి ఇరుపక్షాలు ప్రయత్నించాయి. చిప్ తయారీ వంటి రంగాల్లో తైవాన్ సాంకేతిక నైపుణ్యం, ఆవిష్కరణ, డిజిటలైజేషన్ను ప్రోత్సహించే భారతదేశ లక్ష్యాలకు అనుగుణంగా ఉంటుంది. China ఎప్పుడు దురాక్రమణకు దిగుతుందో తెలియని పరిస్థితిలో ఉన్న తైవాన్ డ్రాగన్ను ఢీకొట్టేందుకు భారత్, అమెరికా దేశాలతో బలమైన స్నేహ సంబంధాలను కోరుకుంటోంది. ముఖ్యంగా ఇండియాతో ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేసుకోవడంపై ఇటీవల తైవాన్ దృష్టి సారించింది. ఇరు దేశాల మధ్య కుదిరిన ఒప్పందంలో భాగంగా ఇకపై భారతీయులు కూడా తైవాన్లో ఉద్యోగాలు చేయవచ్చు. 2025 నాటికి తైవాన్ జనాభాలో 20% వృద్ధులే. దీంతో ఆ దేశం వలస కార్మికులపై ఆధారపడుతోంది. వియత్నాం, ఇండోనేషియా, ఫిలిప్పీన్స్, థాయిలాండ్ దేశాలకు చెందిన 7 లక్షల మంది వలస కార్మికులు తైవాన్లో పనిచేస్తున్నారు. తాజా డీల్తో ఇకపై తైవాన్లో భారతీయులు కూడా ఉద్యోగాలు చేసుకోవచ్చు. ఇన్నాళ్లు తైవాన్ తమ దేశంలో భాగమని China చెబుతోంది. దీంతో వన్ China పాలసీకి కట్టుబడి భారత్ ఇప్పటిదాకా తైవాన్తో అధికారిక సంబంధాలు నెరపలేదు. కానీ ఇరు దేశాల మధ్య బలమైన వాణిజ్య భాగస్వామ్యాలు ఉన్నాయి. తాజా ఇంటర్వ్యూతో మరో రచ్చ షురూ అయింది. మరి దీనిపై భారత్ ఏం చేస్తుందన్నది వేచి చూడాల్సిందే.